ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ అనేది లేదు. లాజిస్టిక్స్ అని నేను అంటున్నాను కదా, మాకే లారీలన్నీ మూలన పడి ఉన్నాయి. వేరే లారీ అసోసియేషన్ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ లారీలు తిప్పుతున్నారు. సో మేమందరం కూడా డెవలప్మెంట్ కోరుకుంటున్నాం.
అదే.
పథకాలేంటి, ఏదో బటన్ నొక్కేస్తున్నాను బటన్ నొక్కేస్తున్నాను వెళ్ళిపోతున్నాయి పథకాలు అని చెప్పేసి ఆయన అంటున్నారు. అలాగా మీ ఫ్యామిలీకి ఎంత నొక్కారు మీరు బటను? మీరు ఎక్కడి నుంచి ఎన్ని కోట్లకి ఎదిగారు అది చెప్పండి ముందర.
ఓకే.
వాసవి online services మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
మీరు ప్రజలకేదో ఇచ్చేస్తున్నాను అంటున్నారు. అప్పులు చేసి తీసుకొచ్చి పథకాలు ఇవ్వడం అది కరెక్ట్ కాదు. అప్పుకి అప్పు అప్పుకి అప్పు పెరిగిపోతుంది తప్ప మీరు పథకాలు ఇవ్వడం వల్ల ఉపాధి హామీ కల్పించండి.
అది.
ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మీటింగ్ పెట్టాం, 500-600 మంది వచ్చారు. ఇందులో ఎవరన్నా ఈ చుట్టుపక్కల ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారా నానాజీ గారు అడిగితే ఒక చెయ్యి లేచింది 500-600లోని. అది మా పరిస్థితి ఇక్కడ. మాకు ఉపాధి కల్పించే ప్రభుత్వం కావాలి కానీ పథకాలు ఇచ్చి అప్పులు చేసి తిప్పలు పెట్టి ఆ ప్రభుత్వం మాకొద్దు.
వద్దండి.
అది విషయం.
ఇప్పుడు 5 ఏళ్ళు కురసాల కన్నబాబు గారు ఇక్కడ పనిచేశారండి. అంతకుముందు టీడీపీ హయాంలో పనిచేశారంటే అప్పుడు హైకమాండ్ వేరు కాబట్టి అది వేరే విషయం అండి. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ గవర్నమెంట్ ఉంది, ఆయన ఇక్కడ పనిచేస్తున్నాడు. అభివృద్ధి పరంగా కాకినాడ రూరల్ ఏమైనా డెవలప్ చెందిందా? మీ లారీ పోర్ట్ దగ్గరగా పోర్ట్ బిజినెస్ కానీ ఇండస్ట్రియల్ కారిడార్స్ కానీ ఇవన్నీ ఏమైనా డెవలప్ చెంది చాలా మందికి ఉపాధి ఏమైనా కల్పించారా?
ఏ ఒక్క కారిడార్ వస్తుందని చెప్పేసి అన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది కనుమరుగైపోయింది. ఏ ఒక్క ఇది కూడా లేదు. అది కూడా కబ్జాలు తప్ప ఇక్కడ ఏ శ్మశానం కూడా వదులుతలేదు, పాకిదొడ్లు కూడా వదులుతలేదు. ఇక్కడ కాలువగట్లు కానీ ఇంకోటి కానీ పార్కులు కానీ.
అది.
ఇంకోటి ఏంటంటే హైకోర్టు జ్యూరిడిక్షన్లో ఉన్న ల్యాండ్స్లో కూడా వాళ్ళు వాటర్ బిజినెస్ పెట్టుకున్నారు. 49 వార్డు 50 వార్డు, అది ఎంత దారుణం చూడండి.
ఓకే. అంటే కాకినాడ రూరల్
అంటే కోర్టును కూడా ఉల్లంఘించేస్తున్నారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత.
అంతా కబ్జాల్లో మయమైపోయిందంటారా?
కబ్జాల 2 కిలోమీటర్ల దూరంలో 5 ఎకరాల భూమి లేఅవుట్, 83, 84 లేఅవుట్. ఆ లేఅవుట్ని కూడా ధిక్కరించి వాళ్ళు 5 ఎకరాలని కబ్జా చేస్తున్నారు.
కబ్జా చేస్తున్నారు. అంటే ఎక్కడ ఖాళీ స్థలం దొరికితే అక్కడ అలా జెండా పడేస్తారు, కబ్జా అయిపోతుందండి.
అది కబ్జా కబ్జా.
మరి కురసాల కన్నబాబు గారు అసలు పనితీరు ఎలా ఉందండి? ఏమైనా స్పందిస్తున్నారా సమస్యలకి, లేకపోతే ఎలక్షన్ వచ్చినప్పుడు కనిపించి మళ్ళీ ఎలక్షన్ తర్వాత ఇంకా కనుమరుగైపోతున్నారంటారా?
ఇందాకే చెప్పారండి, ఏమనంటే కురసాల కన్నబాబు గారు గడప గడపకు తిరుగుతున్నారు. కొన్ని ఊళ్ళు ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత వెళ్ళలేదట. అక్కడ ఉండే జనాభా ఇంకా పిల్లి అనంతలక్ష్మి గారే ఎమ్మెల్యే అనుకొని, అమ్మా నువ్వు ఎమ్మెల్యేవి, నాకు ఈ పని చేయలేదు అది ఇది అని చెప్పేసి ఆవిడని అడుగుతున్నారట. ఈ ఉమ్మడిగా తిరుగుతున్నారు కదా గడప గడపకి. సో స్టిల్ ఇంకా ఆ ప్రజలు ఇంకా ఆవిడే ఎమ్మెల్యే అనుకుని ఆవిడని అడుగుతున్నారు.
ఓకే, అంటే కన్నబాబు గారిని మర్చిపోయారు అనమాట.
అంటే కొన్ని కొన్ని ఊళ్ళు ఎప్పుడో మర్చిపోయారు. ఇప్పుడేంటి కొన్ని కొన్ని ఊళ్ళో ఆయన ఎమ్మెల్యే అని తెలియదు కూడా, ఎందుకంటే ఆయన వెళ్ళక.
ఓకే. ఓకే, ఇప్పుడు మీరైతే 24లో ఎమ్మెల్యే అభ్యర్థి కింద కురసాల కన్నబాబు మన పంతం నానాజీ గారు ఉన్నారు.
అది
మరి మీరైతే పంతం నానాజీ గారికి అవకాశం ఇద్దామని అంటున్నారు. ఒకవేళ మీరన్నట్టే ఇచ్చితే ఎంత మెజారిటీ ఇస్తారు?
45,000
25,000 నుంచి 30,000 ఓట్ల మెజార్టీ
మెజార్టీ నెగ్గుతారు.
అది 25,000 పైచీలకు అయితే ఖచ్చితంగా ఇస్తానంటారు.
ఖచ్చితంగా అయితే కనిపిస్తుంది.
అది మరి పంతం నానాజీ గారి పనితీరు ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీరైతే?
బ్రహ్మాండంగా ఉంటుంది. రాబోయే
ఆయన కాంగ్రెస్లో 30 ఏళ్ల బట్టి కాంగ్రెస్లో లీడర్షిప్ చేశారు.
ఓకే.
కాంగ్రెస్ ఎన్నాళ్ళు పరిపాలించిందో అందరికీ తెలుసు. ఆయన పరిపాలనలో అప్పుడు ఆయన కూడా చేసి ఉన్నారు. తర్వాత ఆయనకి ఎవరు చెప్పక్కర్లేదు, స్థానికుడు. కాకినాడ టౌన్లో కూడా ఆయన ఎనలేని సేవలు చేశారు. ఉద్యోగాలు ఏంటి ఏమైతే ఏంటి ఆయన చాలా కల్పించారు. నేను ఆయన కారులో వెళ్తున్నప్పుడు ఒక్కొక్క ఫోన్ ఇప్పుడు వస్తుంది, అయ్యా మేము మీకు పని చేస్తున్నామండి పలానా చోట నుండి, మేము గుర్తున్నామో లేదో మా అబ్బాయికి మీరే ఉద్యోగం వేయించారండి ఎన్ఎఫ్సీఎల్ అని చెప్పి. ఆయనకి తెలియదు, కానీ వాళ్ళు ఫోన్ చేసి మరి పలానా చోట మేము వర్క్ చేస్తున్నామండి అని చెప్తున్నారు. అది నానాజీ గారి పనితీరు. ఇదే ఉద్యోగం ఇలా ఉందండి అని వీళ్ళ దగ్గరికి వెళ్తే మీకు చేయరు కాదు కదా, ఆ ఉద్యోగాన్ని అమ్మేసుకునే తీరు ఇప్పుడు ఉన్న ప్రజెంట్ పార్టీ.
అది ప్రజెంట్ అయితే అలా ఉందంట వాళ్ళ తీరంట.
అది వాళ్ళ తీరు.
అది మీరైతే మార్పు కోసం చూస్తున్నారండి,
ఖచ్చితంగా నేను ఒక్కనే కాదు, మొత్తం నియోజకవర్గ ప్రజలందరూ కూడా మార్పు చూస్తున్నారు.
చూస్తున్నారు.
మార్పు తేవాలని కూడా వాళ్ళు డిసైడ్ అయ్యారు. ఎప్పుడు ఎప్పుడా అని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు.
ఓకే, మరి ఇప్పుడు ఎంపీ అభ్యర్థి కింద చలమలశెట్టి సునీల్ గారు వైసీపీ నుంచి, జనసేన నుంచి ఏమో తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు సూట్ అవుతారు అనుకున్నారు ఎంపీ కింద అయితే మీ కాకినాడకి?
ఉదయ భాస్కర్ గారు
తంగెళ్ల ఉదయ భాస్కర్ గారు కష్టపడే పనితీరు చిన్నప్పటి నుండి కూడా ఉదయ శ్రీనివాస్ గారు చిన్నప్పటి నుంచి కష్టపడ్డారు. కష్టం తీరు తెలుసున్న మనిషి ఆయన అయితేనే బాగుంటుందని మేము అందరం అనుకుంటున్నాం.
వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు, ఉద్యోగాలు కల్పించారు.
ఆయన అయితే బాగుంటుందని అనుకుంటున్నారు. ఇప్పుడు ఆయనకైతే మెజారిటీ ఎంత వస్తుంది అనుకుంటున్నారు ఉదయ్ శ్రీనివాస్ గారికి?
ఆయనకైతే దాటి వస్తుంది, లక్ష దాటి వస్తుందని.
1,00,000 దాటి వస్తుంది అని అంటారు. ఖచ్చితంగా కాకినాడ పార్లమెంట్ నుంచి ఆయన పార్లమెంట్కి వెళ్తారంటారా?
7 సెగ్మెంట్లలో కూడా ఖచ్చితంగా అయితే ఆయన పార్లమెంట్కి వెళ్తారు.
జెండా ఎగరేస్తారు, జనసేన జెండా ఎగరేస్తారు
ఇప్పుడు మీరు అనేటట్టు ఆయన పార్లమెంట్కి వెళ్ళారు అనుకోండి, పార్లమెంట్ నుంచి మాట్లాడి నియోజకవర్గానికి సంబంధించిన నిధులు ఆయన పోట్లాడైనా రాబట్టగలరా అంటారా?
ఖచ్చితంగా,
ఆయన కెపాసిటీ ఉందంటారా?
ఖచ్చితంగా.
ఇప్పుడు ఆయన ఎవరో కాదండి, పవన్ కళ్యాణ్ హార్ట్. పవన్ కళ్యాణ్ గారు ఓ పార్టీకి అధ్యక్షులు, మోడీ గారు శిష్యుడు, తర్వాత ఎన్డీఏలో ఆయన కూటమిలో అభ్యర్థి.
కూటమి
అలాగే చంద్రబాబు నాయుడు గారికి కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నేనున్నానని చెప్పి ఎవరిని కూడా అడగకుండా నేనున్నాను మీకు అని చెప్పి ఆయన ఎదురుకొచ్చిన మనిషి. ఆ రోజే కూటమి అనౌన్స్ అయింది కూడా. ఖచ్చితంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎదరికెళ్తుందని చెప్పి ఆ రోజే ఆయన చెప్పాడు. అదే అమలుపరుచుకుంటూ తగ్గి ఒక మెట్లు దిగి కూడా ఆయన ఇక్కడ రావణాసురుడిని కొట్టాలని చెప్పి ఎదరికి ఆయన 3 పార్టీలు ఎదరికి తీసుకొస్తున్నారు.
అది
ఆ విషయంలో ఏంటంటే ఖచ్చితంగా తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారికి 1,00,000 దాటి ఓట్ల మెజార్టీ 7 సెగ్మెంట్లో ప్రజలు ఇస్తున్నారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా. ఇప్పుడు మీరనేటట్టే పార్లమెంట్ అయితే శ్రీనివాస్ గారు, ఎమ్మెల్యే అయితే నానాజీ గారు, మరి వాళ్ళిద్దరూ పోటీ చేస్తున్నారు. వన్ సైడ్గా మేమైతే మార్పు కోరుకుంటున్నాం, ఆయనకి సపోర్ట్ చేస్తామంటున్నారు. అసలు వాళ్ళ గుర్తుగా అనేది చాలా మందికి ఐడెంటిటీ లేదు. సపోజ్ మీకేంటో తెలుసండి అసలు అలా గుర్తు ఏంటనేది?
2 గాజు గ్లాసులు అని చెప్పేసి మేము ఇంటింటికి గడప గడపకి తిరుగుతున్నాం. మా యొక్క ఇవన్నీ పాంప్లెట్స్తో సైతంగా చూపిస్తున్నాం. ఇది గ్లాస్ అని చెప్పేసి కూడా చూపిస్తున్నాం. వాళ్ళు కూడా మనకంటే తెలివిగా ఉన్నారు, 2 గ్లాసులే కదా అని వాళ్ళు అడుగుతున్నారు. ఇందులో సైకిల్ ఉండదమ్మా, ఇప్పటి వరకు సైకిల్ ఉంది, సో సైకిల్ ఉండదు, ఇక మీద గ్లాసులే అని ఈ నియోజకవర్గంలో 2 గ్లాసులని ఖచ్చితంగా మేము చూపిస్తున్నాం
అది ఖచ్చితంగా అయితే మీరైతే గ్లాసు గాజు గుర్తు ఏంటని సపోర్ట్ చేస్తున్నారు.
అని చెప్తున్నాం.
ఓకేనండి. ఇప్పుడు జనాల్ని కన్ఫ్యూజ్ చేయడానికి వైసీపీ పార్టీ తరపు నుంచో లేకపోతే ఇండిపెండెంట్గా ఒక మనిషిని దింపుతున్నారండి, కే కళ్యాణ్ అని చెప్పి బకెట్ గుర్తుతో ఒక మనిషిని దింపుతున్నారండి. మరి ఆ గుర్తు అనేది ఈ ఒకవేళ మీకు పడాల్సిన ఓట్లని సైడ్ చేస్తుంది అనుకుంటున్నారా, అంటే మిస్ చేస్తుంది అనుకుంటున్నారా?
1960 రాజకీయం చేస్తున్నారండి వాళ్ళు. ఇప్పుడు మనకంటే తెలుగు మీరిపోయారు. ముసలోళ్ళే చెప్తున్నారు, బకెట్ కాదు కదా డొక్కు తీసుకొచ్చినా మేము చెప్పాం, గ్లాస్ గ్లాస్ ఎలా ఉంటుందో మాకు తెలుసు. వాళ్ళు ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని ఎత్తులు దొంగ ఎత్తులు వేసినా, ఎన్ని పథకాలు అబద్ధాలు చెప్పినా ఈసారి మటుకు మేము 2 గ్లాసులకి వేసి పంతం నానాజీ గారిని, ఉదయ్ శ్రీనివాస్ గారిని అత్యంత భారీ మెజార్టీతో నెగ్గించుకుంటామని చెప్పి వాళ్ళే మేము వెళ్తుంటే మాకు తిరిగి చెప్తున్నారు ఇప్పుడు.
అది అంటే మీకు ఎదురు చెప్తున్నారండి.
అదండి విషయం అది.
అది ప్రజల్లో అయితే అవగాహన.